దొబ్బే గొర్రె ఉంది, ఏం పేరు పెట్టాను? యెహోవా. రైట్ రైట్ యెహోవా, రైట్ యెహోవా గొర్రె, హైదరాబాద్. ఇతను ఈ టైంలోనే చేస్తుంటాడు. మనకే పుట్టాడాడు.
విన్నారు కదా, ఇది రాధా మనోహర్ గారి వాక్శుద్ధి అనేది. అంటే ఈయన ఇదే కదా, చాలా విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. కానీ యాజ్ యూట్యూబ్ రూల్స్ ప్రకారం కాపీరైట్స్ వస్తాయి కనుక అవి అన్నీ కూడా ఈ వీడియోలో అప్లోడ్ చేయలేకపోతున్నాం అనమాట. సో ఇట్లాంటి మనం సోషల్ మీడియాలో మీరు చూస్తూనే ఉంటారు. అంటే నేను ఇక్కడ హిందూ మతాన్ని విమర్శించడం కాదు, క్రిస్టియన్ క్రిస్టియానిటీని క్రిస్టియన్ మతాన్ని ఆ పైన వేసుకున్నట్టు కాదు. కాకపోతే అంటే నిజాలు అనేది ప్రజలకు తెలియాలి. భారత రాజ్యాంగం ప్రకారం ఏ మతాన్ని అనుసరించినా ఎక్కడికి వెళ్ళినా కూడా భారతదేశ లెక్క ప్రకారం తప్పు అయితే కాదనేది మనందరికీ తెలిసిన విషయం. కానీ మతాన్ని అడ్డం పెట్టుకుంటూ కులాల కులాల పేరున వంచి వంచిస్తూ ఇలా మానవహోమాన్ని సృష్టించడానికి బీజేపీ ఒక రకంగా ఆజ్యం పోస్తున్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే. అయితే గతంలో లేని విధంగా హిందూ మతానికి ఈ బీజేపీ వచ్చినటువంటి, అంటే ఈ పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి మాత్రమే హిందూ మతానికి అంత పెద్ద ప్రమాదం ఏమొచ్చింది అనేది మాత్రం నెటిజన్స్ మొత్తం కూడా చెప్తున్నటువంటి మాటలు. అయితే అది అంతటితో ఆగలేదు, దీనికి మారణహోమం సృష్టించారు. ఎంతోమంది ఆ దుర్మార్గమైన చర్యలను, ఆడపిల్లల్ని రేప్ చేసే దగ్గర నుండి అదేవిధంగా ఆ మతం పేరుతోటి మారణహోమం సృష్టించినటువంటి మొన్న జరిగినటువంటి మణిపూర్ సంఘటన కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో టెంపుల్స్లో గుళ్ళో జరుగుతున్నటువంటి విషయాలు కావచ్చు. అంటే ఇక్కడ నేను మాట్లాడుతుంది అంటే చర్చీస్లో జరగట్లేదా, మసీదులో జరగట్లేదా, జరుగుతున్నాయి. కానీ హిందూస్ ఎక్కువ ఉన్నారు కనుక ఎక్కువ జరుగుతున్నప్పుడు దాని గురించి ప్రశ్నించకుండా ఈ రాధా మనోహర్ దాస్ గారు కేవలం క్రిస్టియన్స్ మీద పడేసి ఏడవటం అనేది జరుగుతుంది. కానీ క్రిస్టియన్ మతానికి సంబంధించినటువంటి ఎక్కువ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్లో ఎక్కువగా కనిపిస్తారు. ఎందుకు కనిపిస్తారంటే నాటి కాలం నుంచి కూడా ఈరోజు రాధా మనోహర్ దాస్ గారు ఏదైతే మాట్లాడుతున్నారో ఆయన గతంలోకి ఆ వెళ్ళేసి ఆ వర్ణ భేదాలు కుల భేదాలు లేకుండా ఏమన్నా చూడగలిగారా, ఈరోజు వచ్చి మత ప్రచారం చేస్తున్నారంటూ ఆ నెటిజన్స్ కావచ్చు, క్రిస్టియన్స్ తరపు నుంచి మిషనరీస్ కావచ్చు, చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. కానీ దాని అన్ని పక్కన పెట్టేసి ఎడారి మతాలు, మీకు తండ్రి లేడు, మీరు మీ నాన్నకే పుట్టారా అనే మాటలు అనేవి కొన్ని ఇబ్బందికరంగా ఉన్నాయి. ఆయన ఏంటంటే భారతదేశం సభ్య సమాజంలో ఉండి సభ్య సమాజానికి విఘాతం కలిగించే విధంగా ఆయన మాట్లాడటం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనమాట. సో దీన్ని ఆ మిగతా మతాల వారు అంటే ముస్లిమ్స్, క్రిస్టియన్ సంబంధించినటువంటి వారు దీన్ని ఆ మతాలకు సంబంధించింది కాకుండా వ్యక్తిగతంగా తీసుకొని ఆ తర్వాత కులాల మీదకి తీసుకొచ్చేసి మారణహోమం సృష్టించే దశగా అడుగులేస్తున్నట్టుగా ఆయన వ్యాఖ్యలు అయితే అర్థమవుతూ ఉన్నాయన్నమాట. సో మరి ఇలాంటి పరిస్థితులు అయితే జరగకూడదు అనేది ఈ దేశ గొప్ప లౌకికవాదం అని చెప్పుకుంటాం కదా, ఆ భారత రాజ్యాంగం ప్రకారం ఉన్నటువంటి పరిస్థితులు. కానీ ఆ కులాలని మతాలను అడ్డం పెట్టుకుంటూ ఆ సంచారంగా తిరుగుతూ మతం బోధన చేసుకోకుండా దాన్ని కాంప్లికేటెడ్ అంటే సమస్యాత్మకమైనటువంటి మాటలతోటి ముందుకు తీసుకెళ్ళడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అయితే విజయప్రసాద్ గారు vijayprasadreddy గారు కూడా ఇందులో మన వీడియోలో మీకు తెలిసిన విషయాలు అందరూ చూసినాయి. ఆయన కూడా దానికి రిప్లై ఇస్తూ ఇది కరెక్ట్ కాదు, నేను ఎక్కడ కూడా మతాన్ని దూషించలేదు, కేవలం ఆయన మాత్రమే ఆ దూషిస్తున్నాడు, కావాలంటే మీరు వీడియోస్ చూడండి, ఎవరి మతం వారిష్టం, ఎవరికి అనుగుణంగా వాళ్ళు నడుస్తారు, ఇది భారతదేశం, ఇది ఆ సెక్యులర్ కంట్రీ కనుక అందరూ సెక్యులరిజం అనేది చూపించాలని చెప్పేసి vijayprasadreddy గారు చెప్తున్నారు. మరి ఆ మాటల్లో ఎంతవరకు ఆయన తీసుకుంటున్నారు అనేది మాత్రం అర్థం కాని పరిస్థితి. వెళ్ళిన ప్రతి చోట కూడా ఇట్లా డిస్టర్బెన్స్గా మాట్లాడుతూ మిగతా కులాలకి మతాలకి ఇబ్బందికరంగా మాట్లాడే పరిస్థితి Radha manohar దాస్ గారు చేస్తూ ఉన్నారు. సో మరి అంతేకాదు, ఈ మధ్య కాలంలో ముస్లిమ్స్ మీద కూడా ఆయన ఆ కన్యార చేస్తూ వారి మీద అసభ్యంగా మాట్లాడిన పరిస్థితులు అయితే ఉన్నాయి. షఫీ గారు కూడా దానికి సంబంధించి పెద్ద రివ్యూనే ఇచ్చారు. కానీ ఏంటంటే మిడిమిడి జ్ఞానంతో భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు రాయలేదని ఒకళ్ళంటే, అసలు భారత రాజ్యాంగం పనిచేయలేదంటే, భారత రాజ్యాంగాన్ని మేము చించేస్తామంటే, ఇలా రకరకాల కోణాల్లో దేశాన్ని వాళ్ళ ఇష్టానుసారంగా, అసలు నిజం మాట్లాడితే ఈ డిబేట్లు పెట్టేవాళ్ళు ఈ డిబేట్లో కూర్చున్నట్టు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలాంటి సబ్జెక్ట్ లేదు, జీరో నాలెడ్జ్ తోటి కూర్చొని అక్కడ నాటి కాలంలో కష్టపడి సాధించినటువంటి స్వతంత్రం కావచ్చు, అదేవిధంగా కష్టపడి రాసినటువంటి భారత రాజ్యాంగం కావచ్చు, ఆ రోజు నిర్మించినటువంటి ఆ వ్యవస్థలు ఏమైనా కూడా అంటే కుల వ్యవస్థ తప్పనించి మిగతా అన్నీ కూడా జనాలకు ఉపయోగకరంగా ఉండే విధంగానే నిర్మించారు. మరి వాటన్నిటి మీద కూడా ఈరోజు వ్యంగ్యంగా మాట్లాడుతూ ప్రజల్ని సోషల్ మీడియాలో వ్యూస్ కోసం, ప్రజల్లోకి తన ఐడెంటిటీని తీసుకెళ్ళటం కోసం ఇలాంటి కార్యక్రమాలను చేస్తూ ఉన్నారు. హిందూ మతం అనేది ఎప్పుడు ఎక్కడ కాలేదండి, ఇది భారతదేశం. హిందూ మతం అనేది ఎప్పుడు జాగ్రత్తగానే ఉండి ఇండియాలో హిందూ మతంకి వచ్చినటువంటి ప్రమాదం అయితే ఎటువంటిది లేదు. కానీ కేవలం బీజేపీ సంబంధించినటువంటి వ్యక్తులు, ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు ఈ మతాన్ని అడ్డు పెట్టుకొని మారణహోమం సృష్టించడానికి రకరకాల ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. నిన్న మనం చూస్తూనే ఉన్నాం, మణిపూర్లో జరిగిన సంఘటనలు ఆషామాషి విషయాలు కాదు. ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, నిలువున సజీవ దహనాలు చేశారు, బట్టలు లేకుండా మహిళల్ని రోడ్ల మీద తిప్పిన పరిస్థితులు అయితే మణిపూర్లో జరుగుతుంది. కేవలం అక్కడ కుల మతాలకి చిచ్చు పెట్టినటువంటి పరిస్థితులు, కేవలం ముఖ్యమంత్రి కావచ్చు, అక్కడ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కావచ్చు, ఎవ్వరు కూడా ముందుకు రాని పరిస్థితి. దానికి మన మోడీ గారు దేశ ప్రజలు సిగ్గుపడాలంటారు. ఎందుకు సిగ్గుపడాలో తెలియదు, కానీ గతంలో మనం చూసాం ఇట్లాంటి విషయాలన్నీ కూడా. ఎందుకంటే మతాన్ని ఆ జీర్ణించకపోయినటువంటి వ్యక్తులు వారు ఎంతకైనా పనిచేస్తారు, ఎంతగానో దిగజారుతారు అంటానికి ఈ ఈ ఫొటోస్, ఈ చిత్రాలు, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులే ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చు. సో మతం అనేది వారి మనసుకు సంబంధించింది, వారి ఇష్టానుసారంగా నడవటానికి అది ఎటువంటి అభ్యంతరం చెప్పడానికి ఎవరికి హక్కు లేదు. కేవలం అది భారత రాజ్యాంగంలో ఉంది కనుక ప్రతి ఒక్కళ్ళు వాడికి ఇష్టానుసారమైన మనసాన్ని మతాన్ని అనుసరించడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇలాంటి పరిస్థితులు రాకుండా ఈ డిబేట్లు అనేవి ప్రభుత్వం వారు కూడా డిబేట్స్ని ఫస్ట్ మతాల మీద, కులాల మీద, ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తుల మీద, భా మరీ ముఖ్యంగా భారత రాజ్యాంగం మీద డిబేట్స్ అనేవి కొంచెం పక్కన పెట్టేస్తే కొంచెం జనాలు ప్రశాంతంగా ఉంటారు. సో.